కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత అహంకారంతో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు భూమి మీద లేరు, గాల్లో ఉన్నారు. వాళ్ళ మాటలు ఎట్లున్నాయి? రైతు బంధు రాలేదంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటాడు చెప్పుతో కొట్టండి అంటుండు. ఇంకా కొంతమంది మంత్రులు అహంకారంతో విర్రవీగుతున్నారు. వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పాలి. ఆ గాల్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళను భూమి మీదకి తేవాలంటే క్యామ మల్లేశన్నను పార్లమెంటుకు పంపించాలి. నేను ఒకటే అడుగుతున్నా, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు? ఆరు గ్యారంటీలు ఐదు అయిపోయినాయి అంటున్నారు. అయినా ఐదు? ఆ రోజేమో ఆ రోజేమో బాండ్ పేపర్లు రాసిచ్చిర్రు. బాండ్ పేపర్ల మీద వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామన్నారు. నిజంగా వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అయినాయా? డిసెంబర్ తొమ్మిది నాడు కుర్చీలో కూర్చోగానే మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నాడు. అయిందా? అంటే ఆ రోజేమో ప్రామిసరీ నోట్లు, ఇవాళేమో కొత్తగా గాడ్ ప్రామిసులు స్టార్ట్ చేసిండ్రు. చూస్తలేరా మీరు టీవీలా? టీవీ పెడితే ఏమున్నాయి? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు, ఇంకేమైనా ఉన్నాయా? నిజంగా ఆ రోజేమో బాండ్ పేపర్ రాసిచ్చి నమ్మిచ్చిర్రు పబ్లిక్ ను. ఇక మేము వంద రోజుల్లో ఇవన్నీ మీకు చేసిస్తామన్నారు. ఇవాళ ఒక్కటి కూడా కాలే. కాకపోవడం వల్ల మళ్ళీ మనల్ని మోసం చేయాలని ఏ ఊరికి పోతే ఆ ఊర్లో దేవుని మీద ఒట్టు పెడతా ఉన్నారు. మళ్ళీ మోసపోదామా? ఇవాళ ఆరిట్ల ఐదైనా అబద్ధం ఆడుతున్నారు. నేను మిమ్మల్ని అడుగుతా, ఇవాళ మొదటిది మొదటి హామీ మా అక్కా చెల్లెళ్లకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఒకటో తారీఖు వేస్తామన్నారు. పడ్డాయా చెల్లె? రెండు వేల ఐదు వందలు పడ్డాయా? మరి మా అక్క చెల్లెల్ని అడుగుతున్నా నేను, ఎందుకంటే ఇలా నాలుగు నెలలై ఐదో నెల పడ్డది. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రతి చెల్లెకు అక్కకు నాలుగు నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు అంటే పదివేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. మా అక్క చెల్లెలను నేను కోరేది ఒక్కటే, ఎవడన్నా కాంగ్రెస్ వాడు మీ ఊళ్ళోకి వచ్చి కాంగ్రెస్ కోటేయమంటే బిడ్డ పదివేల ఆడ పెట్టిన తర్వాత నీ ఓటు సంగతి అని చెప్పి గట్టిగా మీరు అడగాలి. ఇలా బాకీ వల్లేదా? మొదటి హామీ మహాలక్ష్మి పేరు మీద అక్కా చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని మహా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆపురాబై దండం పెడతా, నువ్వెక్కడ తగిలినవురా నాకు? ఆ ట్యాంక్ మీద ఉన్న వాళ్ళు జరసేపు ఆపురాబై. రెండవది, రెండవ హామీ మా రైతుల కోసం, రైతుల కోసం పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తామన్నారు. పడ్డాయే?
పడ్డాయా? పదిహేను వాళ్ళ మీట దేవుడెరుగు, ఆ పదివేలన్న పడ్డాయా? మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకు పడ్డాయి, మిగతాలకు అవి కూడా వల్లే. నేను ఒక విషయం గుర్తు చేయాలి మీకు. కరోనా కష్టకాలంలో కరోనా వచ్చి ఆమ్దాన్ లేనప్పుడు ఖజానా ఖాళీ ఉంటే కేసీఆర్ ఏం చేసిండు? మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు, ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టిండు, ఉద్యోగస్తుల జీతాలు కోత పెట్టిండు. కానీ రైతులకు కరోనా కష్టకాలంలో కూడా రైతు బంధు ఇచ్చిండు. మరి కేసీఆర్ ఐదేండ్లు బరాబర్ రైతు బంధు ఇస్తాడెట్లా? ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఐదు నెలలు కాలే ఈ రైతు బంధు ఇయ్య శాత కాదెట్లా అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఎలా గా రైతు బంధు కూడా ఇయ్య శాత కాలే. వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ అన్నారు, వచ్చిన అదే బోనస్. ఇరవై ఐదు వందల క్వింటాల్ వడ్లు కొంటామన్నారు, కొన్నారే? ఇరవై ఐదు వందలు దేవుడెరుగు రాంగా చూసుకుంటూ వచ్చిన కళ్ళాలల్లా నెల నెల రోజుల నుంచి వడ్లను ఆడబెట్టి పడిగాపులు కాస్తున్నారు రైతులు. ఇలా వడ్లు కొనడం కూడా ఈ ప్రభుత్వానికి చేతనైతలేదు. అదే విధంగా మా అవ్వ తాతలకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తానది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చినారే? ఇచ్చినారే? ఇవాళ నాలుగు వేలు దేవుడెరుగు. నడిమిట్ల జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టిండ్రు. నడిమిట్ల జనవరిలో అవ్వ తాతలకు ఒక రెండు వేలు ఎగరగొట్టిండ్రా లేదా? వెనకటికేదో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. వీడు నాలుగు వేలు ఇస్తాడని ఆశపడితే నాలుగు వేలేమో కానీ ఒక్క నెల పింఛన్ ఎగరగొట్టిండు రేవంత్ రెడ్డి. అయినా కాంగ్రెస్ కోటేద్దామా? దయచేసి ఆలోచన చెయ్యండి. అయితే వాస్తవాలు ఇట్లున్నాయి. నేను మొన్న రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు, రెండు లక్షల రుణమాఫీ కాలేదని జనం అడిగితే భద్రాచలం పోతాడు, రాములవారి మీద ఒట్టు అంటాడు, మెదక్ వస్తాడు, చర్చి మీద ఒట్టు అంటాడు, సిద్దిపేట పోతాడు, కొమరెల్లి మల్లన్న మీద ఒట్టు అంటాడు. నేను ఈ ఒట్లంటే ఎందుకయ్యా, ఈ ఒట్లన్నీ ఎందుకు? నువ్వు నిజంగా పంద్ర ఆగస్టు లోపు ఆరు గ్యారంటీలు అమలు చేస్తే, రెండు లక్షల రుణమాఫీ చేస్తే నేను నా ఎమ్మెల్యే పదవిని వదులుకుంటా, చెయ్యకపోతే చెయ్యకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తావా అని అడిగినా.